ఓం శ్రీ గణేశాయ నమః. శ్రీ గణేశ పురాణం ముప్పై ఆరవ అధ్యాయము. గృత్రుమదోపాఖ్యానం. ఆ తరువాత వ్యాసమునీంద్రుడిలా ప్రశ్నించాడు. ఓ చతురానన, చింతామణి గణేశ తీర్థ మహిమ అంతటినీ చెప్పావు. కౌండిన్యపురవాసుల యొక్క రుక్మాంగదుని యొక్క చరిత్రలను వివరించావు. కానీ నిరహాంతరింతయైన ఆ చక్నవి మహర్షి పత్ని అయిన ముకుంద వృత్తాంతమేమిటో తెలియజేయకోరతాను. అలా రుక్మాంగదుని శపించిన తరువాత ఆమె ఏమైంది? ఆ వివరం దయతో నాకు తెలియజేయవలసింది. ఈ మాటలకు చతుర్ముఖుడైన సృష్టికర్త ఇలా బదులిచ్చాడు. ఆ ప్రకారంగా శాపోప శాపోపహతుడైన రుక్మాంగదుడు తనతో పొందును తిరస్కరించి వెళ్ళిపోయాక అరణ్యంలో చెలరేగిన కార్చిచ్చు చేత అడవి మొత్తం దగ్ధమైపోయినట్లు ఆ ఋషిపత్ని అయిన ముకుందకు తను మదనాగ్నిలో తప్తురాలవటం చేత అన్నపానాదులు ఎంతమాత్రం రుచించలేదు. శైత్యోపచారములు కానీ నృత్యగీతాలు కానీ ఆమెకు ఇసుమంతైన స్వాంతనను ఇవ్వలేకపోయాయి. ఆకలి దప్పికల బాధతో ఆమె శోషతో మూర్ఛిల్లింది. ఆ బడలికకు శ్రమకు అలసి సొలసిపోయి నిద్రించింది. అలా నిర్జనారణ్యంలో అత్యంత సౌందర్యవతి లావణ్యవతి అయిన ఋషిపత్ని ఒంటరిగా నిద్రించటము, రుక్మాంగదుని పొందుకై కామాతురాలై వివసురాలై ఉండటము చూసిన ఇంద్రుడు వెంటనే తాను రుక్మాంగదుని రూపం దాల్చి వచ్చి కాముకురాలైన ఆమెతో కూడి సుఖించి రతిలో రమించాడు. ఆమెను చుంబనల ముద్దులతోనూ కౌగిలింతలతోనూ తృప్తిపరచి సంతోషించాడు. ఆ ఋషిపత్ని కూడా ఆ సురాధిపతిని రుక్మాంగదుడిగానే భావించి శృంగార రసంలో వాలలాడి పరవశించింది. ఆ సంగమం తరువాత తృప్తురాలైన ఆమె చాలా సిగ్గుపడి తన ఇల్లు చేరుకున్నది. ఇంద్రుడు కూడా తన నిజరూపం దాల్చి అంతర్ధానం చెందాడు. ఆ ముకుంద రుక్మాంగదుడు తనతో రమించినాడని భావించి గర్భం ధరించింది. నవమాసాలు నిండాక ఒక శుభముహూర్తంలో శుభప్రదుడైన కుమారుణ్ణి కన్నది. లోకోత్తరమైన సౌందర్యవంతుడైన ఆ పిల్లవాడు భూపతనమ భూపతనమవ్వగానే బ్రహ్మాండ గోళాలు దశ దిశలు దద్దరిల్లేటంతటి పెద్ద ధ్వని కలిగింది. ఆ ధ్వనిని విన్న పక్షులన్నీ భయపడి ఆకాశంలోకి పైకెగిరినాయి. ఆ ధ్వనికి వాచక్నవి మహర్షి కూడా తన నిత్యానుష్ఠానము వీడి ఆశ్రమం చేరుకున్నాడు. అయితే తన భార్య చేసిన దుష్టచేష్టను ఏమాత్రం కనుక్కొనక కనుక్కొనలేకపోయాడు. పుట్టినవాడు తన కుమారుడేనన్న భావంతో ఆ బాలుడికి జాతకర్మ వంటి సంస్కారాలను యథావిధిగా జరిపించాడు. తన శక్త్యానుసారం బ్రాహ్మణులకు అనేక దాన ధర్మాలను చేశాడు. పదకొండవ రోజున ఆ బాలుడికి గృత్సమదుడు అని నామకరణం చేశాడు. అతడికి ఐదవ ఏడు రాగానే ఉపనయన సంస్కారం జరిపాడు. ఆ వటువు చేత వేద పత్ వేద వ్రతాలను యథావిధిగా చేయించాడు. అప్పుడు గురుకుల వాసానికి వెళ్ళిన గృ గృత్సమదుడు ఏకసందాగ్రహిగాను కేవల శ్రవణ మాత్రం చేతనే సకల విద్యలను నేర్చుకుని వాటిలో ప్రౌఢిమను సంపాదించాడు. వేద శాస్త్రాలలో నిధి అయి స్వ స్వకర్మానుష్ఠానంలో కుశలుడైనాడు. ఇలా ఉండగా వాచక్నవి మహర్షి ఒకానొక శుభముహూర్తంలో తన కుమారుడైన గృత్సమదుడిని చేరబిలిచి గణానాంత్వ అనే ఋగ్ ఋగ్మంత్రాన్ని ఉపదేశించి, నాయన, ఇది వైదిక మంత్రాలన్నింటిలోకి సర్వశ్రేష్టమైనది, అన్ని సిద్ధులను అలవోకగా ప్రసాదిస్తుంది. కనుక ఓ కుమార, దేవదేవుడైన గజాననుని ఈ మంత్రంతో ఏక మనస్సుతో నిశ్చలంగా ధ్యానించు. అలా చేస్తే సర్వోత్కృష్టమైన సిద్ధిని పొంది ఈ లోకంలో తరగని కీర్తిని పొందగలవు అంటూ ఆశీర్వదించాడు. అలా తండ్రి నుండి పొందిన మంత్రాన్ని అత్యంత శ్రద్ధాభక్తులతో జపధ్యానములతో నృత్యమధుడు గృత్సమదుడు అనుష్ఠించాడు. ఇలా చాలా కాలం గడిచింది. నిరంతరం గణేశ ధ్యాన తత్పరుడైన గృత్సమదుడు అచంచల భక్తి శ్రద్ధలతో గణేశుని ఆరాధించాడు. ఇలా ఉండగా ఒకానొక సమయంలో మగధ రాజ్యాన్ని పరిపాలించే మగధుడనే రాజు ఇంట పితృశ్రాద్ధము సంప్రాప్తమైంది. ఆ రాజు ఎంతో ధార్మికుడు, అత్యంత సౌర సౌందర్యవంతుడై మాన్యుడని తలప తలవబడేవాడు. ఆ రాజు చేత ఆహ్వానించబడి వశిష్ఠుడు అత్రి మొదలైన ప్రముఖ మహర్షులంతా కూడా అక్కడికి వచ్చారు. గృత్సమదుడు కూడా రాజాహ్వానాన్ని అందుకుని ఆ రాజమందిరాన్ని చేరుకున్నాడు. అక్కడ అనోన్య అన్యోన్యమైన శాస్త్ర చర్చల్లో తన పాండిత్యీ ప్రకర్ష చేత అందరినీ వాదములో ఓడించాడు. అప్పుడు అత్రి మహర్షి అతడిని చులకన చేసి మాట్లాడాడు. ఓయి, నీవు తపస్వి తపస్వివని మాన్యత కల్పిందా కల్పించామే కాని నీవు మను మునులలో గణింపతగిన వాడివి కావు. ఎందుకంటే నీవు క్షత్రియుడైన రుక్మాంగదుడి వలన జన్మించావు. నీవు మా పంక్తిని కూర్చోతగవు. అవునో కాదో విచారణ జరుపుకుని నిర్ధారించుకో. నీవిక పై పై ఆర్భాటాలను చాలించి నీ ఆశ్రమానికి వెళ్ళటం మంచిది. ఈ మాటలకు తోక త్రొక్కిన పాములా లేచిన గృత్సమదుడు క్రోధోద్దీపితుడై, ఓ మునీశ్వరులారా, మీరారోపించినట్లు నేను రుక్మాంగదుని కుమారుడను కాని పక్షంలో మిమ్మల్నందరినీ నా శాపాగ్నిలో భస్మం చేస్తాను అంటూ విసవిస తన ఆశ్రమాన్ని చేరుకుని తన తల్లినిలా నిలదీశాడు. ఓ పాపాత్మురాలా, నా జన్మకు కారకుడెవరో నిజం చెప్పు. నీ యొక్క బుద్ధి చాపల్యం వల్ల, శీలరాహిత్యం వల్ల కలంకితమైనావు. ఇప్పటికైనా నీవు నిజం చెప్పని పక్షంలో నిన్ను నా తపోగ్నిలో తపోగ్నితో భస్మం చేస్తాను అంటూ ఆగ్రహోదగ్రుడై నిప్పుల్నే చెల్ల చెరిగాడు. ఆ మాటలకు శాపభయంతో గడగడలాడుతూ ఆ ముకుంద వివసురాలై మృగయాసక్తుడైన అతి సౌందర్యోపేతుడైన రుక్మాంగదుణ్ణి చూచి తాను మోహించానని, స్నానార్థం వాచక్నవి నదీ తీరానికి వెళ్ళినప్పుడు తానను తని పొందుకోరానని తానతని పొందుకోరానని, అందుచే అతడే నీ తండ్రి అని గడగడలాడుతూ చెప్పింది. ఆ మాటలకు గృత్సమదుడు సిగ్గుతో చితికిపోయాడు. కోపంతో వణికిపోతూ తల్లిని ఇలా శపించాడు. నీవు నీ సౌందర్యాన్ని ఎరగా చేసి ఉచితానుచితాలు మరిచి పశువులా ప్రవర్తించావు కనుక నీవు అడవిలో కంటక వృక్షం అంటే ముళ్ళ చెట్టుగా మారి అందరి చేత వదిలివేయబడదువుగాక. అప్పుడు ఆ ముకుంద కూడా ఇలా ప్రతిశాపమిచ్చింది. ఓ కుమార, జన్మనిచ్చిన తల్లినని కూడా చూడకుండా నన్ను అనాదరించి శపించావు కనుక నీకు త్రిలోకాలకు కంటకుడైన వాడు, అతి దారుణమైన వాడు, మహాబల పరాక్రమోపేతుడైన రాక్షసుడు కొడుకుగా జన్మించుగాక. ఇలా ఆ తల్లి కొడుకులిద్దరూ ఆగ్రహంతో ఒకరినొకరు శపించుకొన ఆ ముకుంద బదరికాశ్రమంలో ప్రాణం ప్రాణులేవి సంచరించని ప్రాంతంలో కంటక వృక్షమై, అంటే ముళ్ళ చెట్టుగా జన్మించింది. ఆ సమయంలో ఆ శరీరవాణి ఆకాశంలోంచి ఇంద్రుని వలననే గృత్సమదుడు జన్మించాడు అంటూ పలికింది. ఈ ప్రకారంగా అక్కడి అలజడి అంతా సమసిపోయాక గృత్సమదుడు తన మంత్రానుష్ఠానానికి అరణ్యానికి వెళ్ళిపోయాడు. ఎవరైతే ఈ గృత్సమదోపాఖ్యానాన్ని శ్రద్ధతో వింటారో, పఠిస్తారో అట్టి వారు అన్ని సంక సంకటముల నుంచి విడివడి తమ తమ మనోభీష్టాలను తప్పక పొందగలరు అంటూ చతుర్ముఖుడు వ్యాస మహర్షికి చెప్పాడు. ఇది శ్రీ గణేశ పురాణం ఉపాసనాఖండంలోని గృత్సమదోపాఖ్యానం అనే ముప్పై ఆరవ అధ్యాయం సంపూర్ణం. ఓం శ్రీ గణేశాయ నమః.